Hi hello welcome back to my channel Mounitha Gadwala. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇంక ఇక్కడైతే ఇది సండే రోజు పూజ అన్నమాట. నేనైతే సమ్మక్కకి పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా మనకి జాతర స్టార్ట్ అయిపోయింది, అందరికీ తెలిసిన విషయమే కదా. వెళ్ళే వాళ్ళు మేడారం కూడా వెళ్ళారు. యాక్చువల్గా మేము కూడా వెళ్ళేది ఉండే, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే మా ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది అనమాట. చక్కగా అయితే ఇంకా నేను సండే కుదిరింది, వదిన వాళ్ళని కూడా పిలుస్తాను, ఇంక వాళ్ళు కూడా ఆ రోజు లీవ్ ఉంటుంది కదా అని చెప్పేసి సండే ప్రోగ్రామ్ పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. పూజ అయితే చాలా ప్రశాంతంగా, ఎటువంటి ఆర్భాటాలు హంగులు మంచిగా లేకుండా చక్కగా జరిగిపోయిందనమాట. ఇంకా అలా సింపుల్గా అయితే పసుపు గోడకైతే పసుపు రాసుకొని ఒక చెట్టులాగా అలా వేస్తా అన్నమాట నేనైతే. ఇంకేముందండి, ఈ ammavariki కావాల్సింది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అయితే బంగారం అనమాట. ఆ బంగారం తెచ్చి చక్కగా అక్కడ పెట్టుకున్నాను. దానికి కూడా కొంచెం బొట్లు పెట్టి పువ్వులు పెట్టేసుకున్నాను. అండ్ పసుపు కుంకుమ ఇంకా అవే కదా ఎక్కువ ammavariki ఇష్టమైనవి అయితే అవే. ఈ ammavariki అయితే పాలు పొంగళ్ళు అయితే ఎక్కువ చెయ్యరండి, అంటే మా సైడ్ అయితే మేమైతే చెయ్యమన్నమాట. అమ్మ కూడా ఎప్పుడూ చేయలేదు. అంటే వేడి చేసినవి పెట్టరు అని అంటారు ఈ సమ్మక్క తల్లికి అయితే. వేడి చేసినవి అలాంటివి అయితే పెట్టరు. మనకి ఈ బెల్లానికి ఈ బంగారం కూడా మనం వేడి చేయొద్దు అని చెప్తూ ఉంటారు. పచ్చిదే తినమని చెప్తూ ఉంటారనమాట, అసలు వేడి చేయరు. సో నేను కూడా అలానే చేస్తానన్నమాట. ఏ పాలు పొంగళ్ళు అవంటి ఏమీ చేయకుండా ఇంకా అలానే పెడతాను. చక్కగా పసుపు కుంకుమ పువ్వులు పెట్టేసుకొని, తర్వాత కొబ్బరికాయలు, ఇంకా డ్రెస్సులు ఉంటే డ్రెస్సులు కానీ శారీస్ బట్టలు పెట్టుకొని, మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే తాంబూలం అవన్నీ పెట్టుకుంటామో బట్టల పైన సేమ్ అంతే పెట్టేసుకోవాలి. దాని తర్వాత గాజులు కూడా సమ్మక్క తల్లికి సారక్క తల్లికి ఇద్దరికి మంచిగా నిండుగా గాజులు కూడా పెట్టేసుకొని, ఇంకా నేనైతే మొత్తం అలంకరించిన తర్వాత పైన కొంచెం మామూలుగా అలా అనిపించింది అని చెప్పేసి సరేలే కొంచెం ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా సింపుల్గా డెకోర్ అయితే చేద్దామని చెప్పేసి సింపుల్గా అలా పెట్టాను. చాలా మంచిగా కళగా అనిపించింది. నాకేంటో తెలియదు కానీ నాది వరకైతే నాది నేను చూసుకుంటే నా నేను చేసింది నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే నేను సెట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అన్నీ తెచ్చుకొని ఇక్కడ పెట్టేసుకొని ఇంక అన్నీ సెట్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఊరికే లేవాలి కూర్చోవాలి లేవాలి కూర్చోవాలి కదా, అలా కాకుండా ఇంకా అన్నీ దగ్గర పెట్టుకొని ఇంకా మొత్తం కూడా సెట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇంకా నేను ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటూనే ఉంటాను అనమాట. శ్రావణ మాసంలో అయితే కోళ్ళనేం కొయ్యను, నార్మల్గా బంగారం పెట్టి కొబ్బరికాయలు అవి కొట్టేసుకుంటాను అనమాట. మినీ జాతర టైంలో కూడా అంతే, కాకపోతే ఈ జాతర టైంలో కోళ్ళను కూడా కోస్తాము. ఇంకా ఈరోజు అయితే మేము కోళ్ళను కూడా కోసామన్నమాట. ఇంకా మా వదిన వాళ్ళని కూడా పిలిచామని చెప్పేసి ఇంకా మంచిగా హ్యాపీ అనమాట. మనం ఒక్కళ్ళమే సెలబ్రేట్ చేసుకునే దానికంటే కూడా ఎవరన్నా వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, అలా అని చెప్పి ఇంకా ammavariki మంచిగా పసుపు కుంకుమ నిండుగా పెట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే దీపారాధన కూడా చేసేస్తున్నాను అన్నమాట.
ఇప్పటికే లేట్ అయిందేమో అని అనిపించింది. ఇంకా కాకపోతే అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం కూడా ఉంది. ఆ తర్వాత ముందు ఫంక్షన్స్ ఉండడం వల్ల కొంచెం నాకు అటు ఇటుగా అయిందనమాట. సో సండే అయితే బాగుంటుంది అనేసి ఇంకా నేనైతే ఇలా సమ్మక్క తల్లికి అయితే చాలా చక్కగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చాలా మంచిగా అనిపిస్తుంది ఈ ammavari ki చేసుకోవడము. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా చేసుకుంటాను. యాక్చువల్గా మా అత్తయ్య వాళ్ళైతే ఏమి చేసుకోరు, జస్ట్ జాతర టైంలో అలా వెళ్ళొస్తారట. కానీ ఫోటో కూడా ఏం లేదు, ఇలా ఏం చెయ్యరట. కానీ ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టడం నాకు ఇట్లా అలవాటు అయ్యేసరికి ఇంకా నేను పెళ్ళైన కొత్తలో కూడా మేడారం వెళ్ళాము. ఇంకా అప్పుడైతే ఫోటో తెచ్చుకొని ఇంకా కంటిన్యూగా పెడుతూనే ఉంటున్నా అన్నమాట. సో నాకు కూడా అంత మంచిగా జరిగింది ammavari ki పెట్టుకోవడం వల్ల. చక్కగా అనిపిస్తుంది, నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా మేమైతే కొబ్బరికాయలు కోళ్ళను కూడా తీసుకొచ్చి ఇక నేనైతే కొబ్బరికాయలు కొట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఏముంటుంది, ఇంకా కోళ్ళదైతే అంతా క్లిప్పింగ్స్ అయితే ఏమి తీయలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఏం చేశానంటే ఫుడ్ విషయానికి వచ్చేసరికి చక్కగా biryani అయితే చేసుకున్నాం అనమాట. biryani, చికెన్ కర్రీ, రైతా చేసుకొని సింపుల్గా కానిచ్చేసామన్నమాట. ఇలా మా సింపుల్గా సమ్మక్క సారక్క తల్లి పూజ అయితే ఇలా చేసుకున్నాం. సో ఇదేనండి ఈరోజు బ్లాగ్ అయితే. సింపుల్గా నా పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపించాను. Please like, share, subscribe to my channel Mounitha Gadwala. Vlog మొత్తం చూడండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.